కలలో నీళ్ళు కనిపిస్తే అర్థం. కలలో నీళ్లు కనిపించడం అంటే మనసు ప్రశాంతంగా ఉండడం, ఆధ్యాత్మిక శాంతి, ధనలాభం, కొత్త ఆరంభం వంటి శుభఫలితాలను సూచిస్తుంది. అయితే నీరు ఎలా ఉందో బట్టి అర్థం మారుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. పరిశుభ్రమైన నీరు కనపడితే శుభసూచకం. ఇది మంచి వార్తలు, విజయాలు, కుటుంబ ఆనందం రాబోతున్నాయని సూచిస్తుంది. మురికి నీరు కనపడితే జాగ్రత్తగా ఉండాలి. ఇది నెగటివ్ ఎనర్జీ, అనారోగ్యం లేదా మనసులో కలతలను సూచిస్తుంది. నీటిలో ఈత కొడుతూ కనపడితే మీరు కష్టాలను దాటుకుంటూ విజయాన్ని సాధిస్తున్నారని అర్థం. నీరు పొంగిపొర్లడం అంటే భావోద్వేగాలు ఎక్కువగా ఉన్నాయని, జీవితంలో పెద్ద మార్పు జరగబోతుందని అర్థం. వాననీరు కనపడితే దేవుని ఆశీర్వాదం, సంతోషం, ధనలాభం సూచిస్తుంది. నీరు తాగడం అంటే ఆరోగ్యం మెరుగవుతుంది, దేహశక్తి పెరుగుతుంది. నది లేదా సరస్సు నీరు కనపడితే మనసు స్థిరంగా ఉంది. సముద్రం కనపడితే అవకాశాలు, బలం, ధనం రాబోతున్నాయని సూచిస్తుంది. నీరు వృథా అవడం లేదా లీక్ అవడం కనపడితే సమయం లేదా ధనం వృథా అవుతుందని హెచ్చరిక. శుభ ఫలితాలు. పరిశుభ్రమైన నీరు శాంతి, సంతోషం ఇస్తుంది. వాననీరు దేవుని కృపను సూచిస్తుంది. నీరు తాగడం ఆరోగ్య సూచకం. అశుభ ఫలితాలు. మురికి నీరు నెగటివ్ ప్రభావాన్ని చూపుతుంది. మునిగిపోవడం ఆందోళన లేదా భయం సూచిస్తుంది. నీరు వృథా అవడం నష్ట సూచకం. పరిహారాలు. ఉదయాన్నే తులసి మొక్కకు నీళ్లు పోయండి. గంగాదేవి నమః లేదా వారుణ దేవతా నమః అని పదకొండు సార్లు జపించండి. పేదలకు తాగునీరు ఇవ్వండి. కల నిజమయ్యే సమయం. పరిశుభ్రమైన నీరు కనపడితే ఏడు రోజులలో శుభవార్త వస్తుంది. వాననీరు కనపడితే పది నుంచి పదిహేను రోజుల్లో ఫలితం కనపడుతుంది. సముద్రం కనపడితే ముప్పై రోజుల్లో ముఖ్యమైన మార్పు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.